Hi friends, good evening, welcome back to my channel. Friends, first time కనుక మీరు నా ఛానల్ చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ పేరు వచ్చేసి Ramarao Barnana nineteen eighty nine. Friends, మేమైతే ఈరోజు హౌసింగ్ బోర్డులో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో మేము అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ చాలా పెద్ద బిల్డింగ్ ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా పెద్దది అసలు. చూడండి, అన్ని ఎంట్రన్స్గా ఉంటుంది. Devi Pavitra gold and diamonds gold shop కూడా ఇందులో ఉంది. చాలా బిల్డింగ్ అని చెప్పాను కదా, చాలా రెస్టారెంట్లు అయితే ఇందులో ఉన్నాయి. చూసేయండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇక్కడ మనకు రెస్టారెంట్ ఉంటుంది.
Lasya చూడు. అమ్మో, స్పైసీ కిచెన్ జాను ఫొటోస్ తీస్తుందిరా, ఇక్కడ బాగుంది.
మేమైతే ఇక్కడగా ఇక్కడ ఒక్కొక్కరుగా ఫొటోస్ తీసుకుంటున్నాము.
ఆల్సో
పిక్స్ అయితే చాలా బాగా వస్తాయి కదా ఇక్కడైతే, అలా అని చెప్పేసి మేము పిక్స్ తీసుకుంటున్నాము.
పట్టేస్తుంది, పడేస్తుంది కాదు, వీడియో ఏమవుతుంది
సో మా చెల్లి సిగ్గుపడుతుంది, అందరూ వస్తున్నారు చూస్తున్నారు అని చెప్పేసి. ఫుల్ రష్ అసలు. మా అమ్ముడు తల్లికి అందట్లేదని చెప్పేసి మమ్మీ నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకోవా నేను చూపిస్తా అని చెప్తుంది.
అక్కడే నీకు ఎంత
నెక్స్ట్ వాళ్ళ అక్కలతో వాళ్ళ అక్క కూడా అలానే చెప్తుంది.
నాకు తీయలే ఫోటో.
సో అలా మేము ఇక్కడ పిక్స్ తీసుకున్నాము. చాలా బాగుంది కదా ఇక్కడ టిఎస్కే రెస్టారెంట్ అంటే ఇదేదో. ఇదేనండి ముక్తా జింగిల్ డైమండ్స్ రెస్టారెంట్, దాని పక్కన దానికి రెస్టారెంట్ ఇది.
హాయ్ చెప్పే.
చూడండి, వైపుట జుబ్లీ ట్రే ఏదో రెస్టారెంట్ అంట, నేను కూడా సరిగ్గా చదవలేదు.
అమ్మ హాయ్ చెప్పు, ఇటు చూడు. హాయ్.
సో ఇదే మేము వచ్చే రెస్టారెంట్ వచ్చేసి platform sixty five train restaurant friends. So ఎంత నీట్గా ఉందో, ఎంత బాగుందో. మా చెల్లి వాళ్ళు అక్కడైతే పిక్స్ తీసుకుంటున్నారు చూడండి. సో మేమైతే లోపలికి ఇంకా వెళ్ళలేదు.
చెయ్యి.
సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే అలా వెళ్తున్నా కదా ఎంట్రన్స్ ఇది చూడండి. ఎంట్రన్స్ ఇది ఎంట్రన్స్లో ఎంత బాగుందో చూడండి. ఇక్కడైతే ఒక బుద్ధుడు బొమ్మ పెట్టారు, దాంట్లో అలా వాటర్ వస్తూ ఉంది. చాలా బాగుంది అసలు చూడటానికి కూడా. అందుకని నేను మా చెల్లితో చెప్పాను, జాను ఇక్కడ ఫోటో తీయు, వీడియో తీయు అని చెప్పేసి. చూడండి అసలు ఎంత నీట్గా ఎంతమంది అసలు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు చూడండి ఇక్కడ.
జాను, స్వాతి, మా ఫ్యామిలీ మొత్తం ఇలా వచ్చేసాము ట్రైన్ రెస్టారెంట్కి అయితే మేము.
సో మాకైతే వాళ్ళు వాటర్ బాటిల్స్ సప్లై చేస్తారు. మనము ఏమేమి ఐటమ్స్ ఉంటాయో దాంట్లో చూసుకోవాలి కదా, చూసుకొని మనం ఆర్డర్ చేసుకోవాలి కదా.
చిన్నపిల్లలు పాటలు చెప్పినట్టు
అలా చూసుకున్నాము మేమైతే.
ఇప్పుడు స్టార్ట్ చెయ్యి.
మా హస్బెండ్ అయితే ఏం ఆర్డర్ చే పెట్టాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఏం బాగుంటుంది ఇక్కడ మాకు తెలియదు కదా, మేమైతే ఫస్ట్ టైం వచ్చాము, రెస్టారెంట్ అనేది మాకు తెలియదు. సో సర్వీస్ చేస్తున్నారు. ఇతనైతే ప్లేట్స్ క్లీన్ చేసేస్తున్నారు. ఈ అబ్బాయి అయితే చాలా సిగ్గుపడుతున్నాడు అసలు. ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, మా చెల్లి వాళ్ళ పాపని తీసుకొచ్చాను కదా, ఏ చుట్టూ నీకు ప్లేట్ ప్లేట్ ఇయ్యని చెప్పేసి హిందీలో చెప్తున్నారు అతను. నెక్స్ట్ వచ్చేసి పెరుగు చట్నీ సార్వా తెచ్చి మా టేబుల్స్ పైన పెట్టేశారు. మీకు ఫార్టీ మినిట్ ఫార్టీ మినిట్స్ అని చెప్పారు, కానీ ఫార్టీ మినిట్స్లో అయితే రాలేదు, కొంచెం త్వరగానే వచ్చింది మా ఫుడ్ అయితే.
Lasya హాయ్ చెయ్. Lasya.
వాళ్ళు అనుకుంటారులే.
బోర్డు పోయినారు.
ఇది మా ఫ్యామిలీ అనమాట. మేము ఇలా ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు chudandi అసలు బాగుందో సర్వింగ్ కూడా అసలు చాలా చాలా బాగుంది అనమాట. ఇక్కడ మొత్తం ఏసీ అండి ఫ్రెండ్స్ chudandi అసలు చాలా ట్రైన్ కదా కంపార్ట్మెంట్ ఎలా ఉంటుందో మనకి సేమ్ అలానే ఉంది ఇక్కడైతే. సర్వింగ్ కూడా చాలా బాగుంది అసలు.
ఏ నానా
ఇదిగోండి ఇలా వస్తుందంటే ఇలా వచ్చి పెట్టేస్తుంది. ఇంకా మన సప్లై అయితే అనమాట. chudandi అటు తీయలే
మార్నింగ్ మళ్ళీ వస్తారు.
అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. టేస్ట్ అయితే ఇంకెలా ఉంటుందో టేస్ట్ చేసేయాలి ఇంకైతే.
సో ఫుడ్ అయితే వచ్చిందండి, మేము టేస్ట్ చేస్తున్నాము. పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసాము, ఆకలితో ఉన్నారు కదా అని చెప్పేసి. సూపర్ ఉందని మా పాప అయితే చెప్తుంది, మా అమ్మ కూడా చెప్తుంది chudandi, చాలా బాగుందని చెప్పేసి చెప్తుంది. తన వాయిస్ అయితే ఇందులో వినిపించట్లేదు, అందుకని నేను మీకు వాయిస్ పెట్టట్లేదు తంది. chudandi సూపర్ ఉందని చెప్తుంది.
వస్తుంది. వాటర్ బాటిల్ పక్కకి అమ్మా. ఆ లాస్ట్ వెళ్ళిపోతుంది అక్కడ సరిపోయి ఉంది.
సో మా ఫుడ్ కూడా వచ్చేసింది, మేము ఆర్డర్ పెట్టుకున్నది కూడా వాళ్ళు చెప్పేస్తారండి మనకి. ఇంకా ట్రైన్ వెళ్ళిపోతుంది, మా భోజనం అయితే మాకు ఇచ్చేసి వెళ్ళిపోతుంది chudandi. So serving కూడా చాలా చాలా బాగుంది అసలు. సర్వ్ చేయడం కూడా ఫుడ్ అనేది చాలా నీట్గా సర్వ్ చేస్తున్నారు.
ఎలా ఉంది చెయ్యి. పండు పండు ఏ చిన్న పండు.
సో ఫుడ్ టేస్ట్గా ఉందని చెప్పేసి మేము మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాము. మాకైతే సరిపోలేదు, అందుకని మేము మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాము. సో తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను నేనైతే. chudandi, ఇప్పుడైతే పెరుగు చట్నీ తింటున్నా. చాలా బాగుంది పెరుగు కూడా, చాలా టేస్ట్గా ఉంది. సార్వా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎలా ఉంది పెరుగు?
ఇక్కడైతే
టేస్ట్ టేస్ట్ సూపర్ అసలు.
టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. మా చెల్లి వాళ్ళు బాబు చూసి నవ్వుతాడు, మా మమ్మీ వీడియో వస్తుందని చెప్పేసి, మా పెద్ద మమ్మీ వీడియో వస్తుందని చెప్పేసి నవ్వుతున్నాడు అతనైతే. సో సర్వ్ చేయడం అయితే చాలా బాగుంది. సో అతనికి యూట్యూబ్లో పెడుతున్న వీడియో అని చెప్తే నవ్వుతున్నాడు.
నాన్న లెగరా అన్నం.
Okay, bye friends.